Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం Dry fish పచ్చి జీడిపప్పు చూసారు కదా, ఇది కలిపి కర్రీ చేసుకుందాం, చాలా బాగుంటుంది. దానికోసం కళాయి పెట్టుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక మూడు ఆనియన్స్ ముక్కలుగా కోసుకోవాలి. పొడవుగానే కోసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. మీకు ఎలాగ ఇష్టమైతే అలా కోసుకోండి. ఇవి కొంచెం వేయించుకుందాం. Dry fish వేస్తాం కదా, సాల్ట్ చూసుకొని వేయాలి. కొంచెం సాల్ట్ వేయండి. ఆనియన్స్ వేగుతాయి, కొంచెం సాల్టే పడుతుంది ఇందులో. Dry fish ఉడికేటప్పుడు దా చేపల్లో ఉన్న సాల్ట్ అంతా కూడా దిగుతుంది కర్రీలోకి. ఆనియన్స్ ఒక టూ మినిట్స్ వేయించుకుందాం. ఆనియన్స్ వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న పచ్చి జీడిపప్పు వేసుకోండి. అవి తొక్కతో ఉంటాయి కదా, వేడి నీళ్ళలోని వేయాలి. పొయ్యి మీద ఒక్కసారి పెడితే బాగా నీళ్ళు మరిగాక అప్పుడు పక్క దించేయాలి. అప్పుడు కొంచెంసేపు వేడి నీళ్ళు ఉంచి కొంచెం చల్లటి నీళ్ళు వేసి గోరువెచ్చగా నీటిలో ఉండేటప్పుడు మనం తొక్క వలుసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ టైం పడుతుంది, కాకపోతే కర్రీ టేస్ట్గా ఉంటుంది. దానికోసం శ్రమ పడాలి తప్పదు మరి. హాఫ్ స్పూన్ పసుపు, కారం తగినంత వేసుకోండి. నేను ఒక స్పూను కొంచెం ఒక పావు వేస్తున్నాను.
ఇప్పుడు ఈ డ్రై ఫిష్ వేసుకోండి. అవి కూడా బాగా రెండుసార్లు కడిగిన తర్వాత వేడి నీటిలోని ఒక పావుగంట నానబెట్టి బాగా కడిగితే చాలా నీట్గా వస్తాయి. ఒక రెండు నిమిషాలు ఇలా సిమ్లో పెట్టి వేస్తే కారం అన్నీ కూడా పడతాయి. ఇలాగా ఆయిల్ తేరినట్టు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఈ జీడిపప్పు ములిగినంత వాటర్ వేస్తే సరిపోతుంది. బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం ఉప్పు చూసుకుందాం. చేపల తాలూకు ఉప్పు దిగుతుంది ఇందులో. అప్పుడు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కారం అవి మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దీన్ని కూడా మూత పెట్టుకుందాం. మీడియంలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడుకుతుంది కదా, ఒక పది నిమిషాలు అయ్యేసరికి మనకి కర్రీ రెడీ అవుద్ది. ఇప్పుడు చూద్దాం. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొంచెమే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఆల్రెడీ ఫిష్ది దిగింది. ఒక పావు స్పూన్లో వేయండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. అలాగే ఒక పావు స్పూను గరం మసాలా గుండ కూడా వేసుకొని చాలు, ఇంకేం వేయక్కర్లేదు. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. డ్రై ఫిష్ కదా, కొంచెం నెమ్మదిగా కలపాలి. ఫిష్ లేని దగ్గర స్పీడ్గా కలపచ్చు. సాల్ట్ కలిపాం కదా, కరెక్ట్గా ఉంది. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఈ మసాలా అంతా పడుతుంది, సిమ్లో పెట్టుకోండి.
చూద్దాం. ఇలాగా చూసారు కదా, Dry fish పచ్చి జీడిపప్పు కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడికిస్తే చాలు. ఆ మాత్రం వాటర్తో దించితే మళ్ళీ ఇదంతా ఉబ్బినట్టు అవుతుంది. చూసారు కదా, రెడీ అయింది Dry fish పచ్చి జీడిపప్పు కర్రీ రెడీ అయింది. సమ్మర్ స్పెషల్ ఇది కూడా. సమ్మర్లోనే మనకి పచ్చి జీడిపప్పులు ఎక్కువగా దొరుకుతాయి కొనుక్కోవడానికి. చాలా చాలా టేస్టీ అయిన కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు జీడిపప్పు దొరికితే ఇలాగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసుకోవచ్చు.